Welcome to M1 news. Warangal Mulugu రోడ్లోని ఇస్కాన్ టెంపుల్లో నూతన సంవత్సర వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని హరే రామ హరే కృష్ణ ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఉదయం నుంచి ఆలయంలో హారతులు, భజనలు, కీర్తనలు నిర్వహించడంతో ఆలయ పరిసర ప్రాంతమంతా ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయింది. భక్తులు శ్రీకృష్ణుని దర్శించుకుని నూతన సంవత్సరంలో శాంతి, సుఖ సంతోషాలు కలగాలని ప్రార్థించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. నూతన సంవత్సరం సందర్భంగా ఇస్కాన్ టెంపుల్లో నిర్వహించిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి.
M1TV ప్రేక్షకులకు స్వాగతము. M1TV ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం వరంగల్లోని ములుగు రోడ్డు దగ్గర హరే రామ హరే కృష్ణ మందిరంలో ఉన్నాము. ఇక్కడ ఆలయ విశేషాలు గురువారిని అడిగి తెలుసుకుందాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Krishna Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Govinda Jaya Gopala Jaya Jaya. Radha Ramana Govinda Jaya Jaya. Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
హరే కృష్ణ హరే కృష్ణ. అందరూ కూడా కీర్తనలో పాల్గొనండి. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. గదాధర్ శ్రీవాసాది గౌ భక్త వృంద జయ హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ చెప్పండి. కృష్ణ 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 హరే రామ హరే రామ రామ హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Jai Jagannath Swami, Jai Jagannath. Jai Baladeva, Jai Subhadra, Jai Baladeva, Jai Subhadra. Jagannath Swami Nayana Pathagami, Nayana Pathagami Bhavatu Me. Hare Hare, Hare Hare Krishna, Krishna Hare Rama, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Rama, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Ram Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Jaya Gaura Nitai, Gaura Nitai, Gaura Nitai, Shri Shri Gaura Nitai. Prabhupada, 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 Prabhupada.
Shri Shri Jagannath Baladev Subhadra Maharani Sudarshan की, श्री श्री राधा नील माधव भगवान की, श्रील प्रभुपाद की, अनंत कोटि वैष्णव वृंद की, निताय गौर प्रेमानंदे।
వరంగల్ ఇస్కాన్ టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాను. సో మన మందిరంలో ఇక్కడ శ్రీ విగ్రహాలు వచ్చేసి పూరిలో ఉన్న జగన్నాథ బలదేవ సుభద్ర, శ్రీ శ్రీ రాధా నీలమాధవ్, శ్రీ శ్రీ గౌర్నితాయి భగవాన్లు ఇక్కడ ఉన్నారు. సో ప్రతిరోజు మన మందిరంలో ఎవ్రీడే మనకు భాగవతం క్లాస్ ఉంటుంది టెంపుల్ నుంచి. ఫిజికల్ గా సండే రోజు ఉంటుంది ఇక్కడ 8 o'clock Bhagavad Gita Bhagavatam మీద చర్చ. ఇక్కడ ప్రహ్లాద స్కూల్ కూడా ఉన్నది. ఇక్కడ చిన్న పిల్లలకు భగవద్గీత శ్లోకాస్ నేర్పియడము, కల్చరల్ యాక్టివిటీస్ నేర్పియడము. సో కృష్ణతత్వం, కృష్ణ మనకి ఏదైతే 5000 ఇయర్స్ బ్యాక్ కురుక్షేత్రంలో చెప్పారో అక్కడ ఇక్కడ మన భగవద్గీత రూపంలో మనం ఇక్కడ ప్రచారం జరుగుతుంది. మన భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా, ఆయన రాసిన గ్రంథాల ప్రకారంగా మన ఇస్కాన్ మందిరాలు ప్రపంచవ్యాప్తంగా ఆచరణీయంగా నడుస్తున్నాయి ఇక్కడ. సో ప్రపంచ దేశాలు మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నాయి. సో కృష్ణ మనకి ఏదైతే కురుక్షేత్రంలో బోధించాడో ప్రతి జీవుడు, ప్రతి మనిషి, ప్రతి మానవుడు ఈ కృష్ణ కనెక్ట్ అయితే కృష్ణ కూడా చాలా హ్యాపీ అవుతారు. సో మనమందరం ఇక్కడ అందరూ బాధల్లో ఉన్నారు. ఆ బాధల యొక్క నివారణ శాస్త్రావగాహన లేకపోవడమే మనం ఈ బాధల్లో చిక్కుకొని ఉన్నాము. మెయిన్ ప్రతి ఒక్క మానవుడు బాధ అంటే ఏంటంటే జన్మ, మృత్యు, జరా, వ్యాధి. అంటే జన్మము, మృత్యువు, ముసలితనము, రోగాలు. ఎప్పుడైతే దీని నుంచి మనం బయటపడతామో అప్పుడే మనం ఈ శాశ్వతమైన ఆనందం పొందగలుగుతాం. ఈ శాశ్వతమైన ఆనందం కావాలంటే మనం గోలోకానికి వెళ్ళాలి. మరి గోలోకానికి వెళ్ళాలంటే ప్రతి మనిషి శాస్త్రావగాహన తెలుసుకోవాలి. సో శాస్త్రావగాహన ఎక్కడ ఉన్నాయంటే మనకు 4 వేదాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాల యొక్క సారాంశమే మనకు హరికృష్ణ మహామంత్ర. సో ఎప్పుడైతే హరికృష్ణ మహామంత్ర జపం చేస్తూ శ్రవణం చేయడం వల్ల శబ్ద రూపంలో భగవంతుడు మన హృదయంలో వెళ్ళేసి మనలో ఉన్న అనర్థాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద మాచర్యాల్ని నిర్మూలన చేసి మనము భగవంతుడి యొక్క మార్గంకి చాలా దగ్గర అవుతాం అన్నట్టు. సో కలియుగంలో ఇది తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి మనకు ఆచార్యులు, మన గురువులు, మనకు శాస్త్రాలు, వేదాలు చెప్తున్నాయి. సో ఎప్పుడైతే దీన్ని మనం ఆచరణీయంగా ఉన్నాం అనుకో, ఈ మనిషి యొక్క జన్మ సార్థకత అవుతుంది. లేదంటే ఇదే ఈ జన్మ, మృత్యు, జరాభేదం మనం కొట్టుమిట్టాడుతూనే ఉంటాం అన్నట్టు. హరే కృష్ణ.
బాగుంటది. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం రోజు వస్తే మనం మనసు ప్రలోభంగా భావించుకొని ఈ ప్రదేశానికి వస్తే చాలా అందంగా ఉంటది గుడి. ఈ గుడి ఆవరణలోకి వచ్చినా కూడా మనకు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మర్చిపోయి మనం చాలా అనుకుంటాం. ఎప్పుడు దేవుడు
అంటే ఎన్ని సంవత్సరాల నుండి వస్తుంది మీకు?
ప్రతి ఇయర్ కొత్త సంవత్సరం రోజు వస్తాయి.
అంటే మీరు అనుకున్న పనులన్నీ మరి మీకు
వస్తాయి. మేము భగవద్గీత అంటే చాలా ఇష్టం. మేము భగవద్గీతను కూడా చదవగలుగుతాం. మేము మా అది పారాయణం కూడా చేసుకోగలుగుతాం.
అంటే అప్పటికిప్పటికి ఏమైనా గుడిలో మార్పులు వచ్చాయా మరి?
మార్పులు గుడిలో కూడా మార్పులు వచ్చినాయి. అంతకుముందు కూడా ఇక్కడికి వచ్చిందంటే ఈ దేవుడి ప్రసాదం తిన్నా కూడా మాకు ఆయుర ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో మా చక్కగా ఇల్లు మంచిగా వర్ధిల్లాలని కోరుకొని తిన్నా కూడా మాకు మనశ్శాంతి కల్పిస్తుంది.
Thank you అమ్మా.